Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు తోటకూర పుల్లగూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. తోటకూర ఒక పెద్ద సైజు కట్ట తీసుకున్నాను. ఇవి ఆకులన్నీ కట్ చేసుకోవాలి. అలానే కాడలు కూడా లేతగా ఉన్నంత వరకు తీసుకోవాలి. ఇది 3 టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత కుక్కర్లోకి వేస్తున్నాను. ఇది కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదా నార్మల్గా గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. ఇలా ఆకుని కుక్కర్లో వేసిన తర్వాత టొమాటోస్ 4, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 2 తీసుకొని కట్ చేసి ఇందులో వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ స్పైసీగా ఉన్నాయని 2 మాత్రమే తీసుకున్నాను. మీరు తీసుకునే స్పైసీకి తగ్గట్టు 5 లేదా 6 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇది ఉడికించిన తర్వాత కారం సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని సరిపోకపోతే రెడ్ చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి తినిపించాలి అంటే కారం కొంచెం తక్కువగా ఉండేలాగా ప్రిపేర్ చేయడమే మంచిది. చింతపండు ఒక చిన్న లెమన్ సైజ్ అంతా తీసుకొని ఇందులో పీసులు విత్తనాలు అవి తీసేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత వేసుకోవాలి. అలానే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టుకొని 5 విజిల్స్ లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తోటకూర ఉడికించుకున్న తర్వాత అందులో వాటర్ ఏమన్నా మిగిలుంటే ఆ వాటర్ని ఒక బౌల్లోకి వంపేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇలా వాటర్ వంపేసి మ్యాష్ చేసుకుంటే లీవ్స్ బాగా సాఫ్ట్గా మ్యాష్ అవుతాయి. ఈ వాటర్ ఏమీ వేస్ట్ అవ్వవు. మనం ఈ తోటకూరని మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేస్తాము. కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేస్తున్నాను, సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా మ్యాష్ చేసుకోవాలి. తోటకూర చాలా హెల్దీ అండి. ఇది మనం పప్పులో వేసుకొని తోటకూర పప్పులో అయినా చేసుకోవచ్చు, లేదా తోటకూర ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా పుల్లగూరలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తీసుకున్నా ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఆకును బాగా మెదిపేసిన తర్వాత ఇది ఉడికించినప్పుడు మిగిలిన వాటర్ని సైడ్కి తీసి ఉంచాం కదా, ఆ వాటర్ని తిరిగి ఇందులో వేస్తున్నాను. కర్రీ మరీ థిక్గా ఉంది అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ పడుతుంది అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పుల్లగూరకి పోపు పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలా పోపు దినుసులన్నీ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి 2 తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు 4 లేదా 5 తీసుకొని లైట్గా క్రష్ చేసి ఇందులో వేసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ, ఉల్లిపాయ చిన్నది ఒకటి కట్ చేసి ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పుల్లకూర ఇందులోకి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకొని 5 మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా thotakurapulagura రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలానే చపాతీ, పుల్కా వీటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే Lakshmi Tarak Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.